ఏమని చెప్పు, ఏం డిస్టర్బ్ చేసిండ్రా?
పోతావా పోవా?
అరే నువ్వు అబద్ధం అబద్ధాలు ఆడుతున్నాడు,
ఏ నీకు ఏం అవసరం వీడికి రానికి? నా చెప్పుకుని నువ్వు ఎందుకు పైనకి వచ్చినావు? ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు దానికి?
దానికి నా మీద తోసేస్తున్నాడు చూడు.
అరే నువ్వు కూడా ఏమన్నా చెప్పకుండా నువ్వు మళ్ళా కడతావు
సారీ నేను చూసుకోనా చెప్పు.
అవును, ఇప్పుడు అంత అయిపోయింది, మనం ఎంతసేపు చేస్తాం?
కాదే? నువ్వు నాకు చెప్పాలి కదా మరి చెప్పినప్పుడు కూడా నేను నీకు చెప్పినా.
అప్పుడు నువ్వు గేమ్ ఆడడానికి వెళ్ళావు సోను. అరే నీకు నచ్చినట్టు చెప్పాలరా, అప్పుడు నన్ను తప్పుగా అనుకుంటాడు సోను, నీకు పిచ్చా?
ఆయన అప్పటికి
ఊరికే అలా తోస్తున్నాడు నా మీద.
నువ్వు ఏడ్చినంత మాత్రం నిజం అబద్ధం అయిపోతుంది.
నువ్వు అబద్ధాలు ఆడు,
ఏ నువ్వు కూడా పోయి పోరు, నీ పని చేసుకోపో.
ఫస్ట్ టైం నీ వల్ల నాకు ఇంతవరకు ఎప్పుడు ఎవరు తిట్టలేదు.
నీ వల్ల నేను తిట్లు కాస్తున్నాను. మరి
నిన్ను కూడా పంపించేంత నిన్ను కూడా చెప్తాను కానీ నేను పంపిద్దామని చెప్పి టీంలో నుంచి మరి
ఆ పిల్ల నీ వల్ల నా పేరు
నీ
ఎడిటింగ్ చేస్తుంది
అవుతుంది,
వల్ల నేను తిట్లు తింటున్నాను.
కదా.
నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది. ఫస్ట్ టైం
అరే నువ్వు అరే నువ్వు ఫస్ట్ ఆడరా, నువ్వు దింగే చల్. అరే నువ్వు పోయి నీ పని చేసుకోపోరా, నేను చెప్పుకుంటా అన్నకు పో. నేను తీసేయమని చెప్తా సీదా, మీరు ఇట్లనే తమాషా ఇంత సీరియస్ చెప్తున్నా.
ఎప్పుడైనా నా మీద అట్లా కంప్లైంట్ వచ్చింది? ఫస్ట్ టైం
మరి నేను ఏం చేయలేదు ఇప్పుడు వరకు, నేను మంచిగానే ఉన్నాను.
సరే
ఫ్రెండ్ ఫ్రెండ్ ఎడిటింగ్ ప్రొఫెషనల్ విషయంలో ఎప్పుడు డిస్టర్బ్ చేయొద్దు.
నన్ను విలువక, నేను విలువకరా.
అరే మా అప్పుడు నువ్వు ముందు ఇచ్చిన లీనియన్స్ దాన్ని బట్టి ఉంటుంది అది.
So hello guys, welcome back to
Jinnuthosonu చెప్పు
so guys, వీడియోలో జున్ను సోను ఎందుకు కనిపించట్లేదు, మా ఇద్దరమే కనిపిస్తున్నాం అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇప్పుడు మేము ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ ప్రాంక్ ఏంటంటే చెప్పు వంశీ వంశీ ఏమొచ్చి ఎడిటింగ్ చేస్తాడు.
చెప్పు.
చేస్తుంటే సో నేను వచ్చి వైషు ఊరికనే డిస్టర్బ్ చేస్తుంది, వీడియోస్ ఎడిట్ చేయనివ్వట్లేదు, ఊరికే తను చేసిన వీడియోసే చూపించు చూపించు అని అంటుంది అని చెప్పి మేము వంశీ కాల్ చేస్తాడు సోనుకి. సో సోను ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో మనం ఆ రియాక్షన్ తీసుకుందాం. ఓకే,
ఫోన్ చేసి సోనుకి.
హలో,
హలో అన్నా, ఒకసారి సోనుకి ఫోన్ ఇవ్వవా?
ఎందుకు ఏమైంది?
ఒకసారి ఇయ్యన్నా, ఏం కావాలి ఇప్పుడు ఈ వయసు
వైషు ఊరికే డిస్టర్బ్ చేస్తుంది చేస్తుంది అంటున్నాడు వీడియోస్ ఎడిట్ చేస్తుంటే.
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సతాయిస్తున్నాడే చిచ్చుబుడ్డిగాడు.
ఇవ్వన్నా ఒకసారి సోను.
ఇస్తున్నా, ఆగు, మాట్లాడండి. ఇంకో ఇంకోరు వస్తున్నా.
హలో,
సోను ఈ పిల్ల ఏంది సోను, కింద పిల్ల సోను, ఈ పిల్లని ఊకే డిస్టర్బ్ చేస్తుంది.
అరే నీ దగ్గరికి ఎందుకు వచ్చిందిరా అది?
ఏమో మధ్యాహ్నం వచ్చింది, ఇప్పటికి ఎన్ని వీడియోలు ఎడిటింగ్ చేస్తున్నా, ఊకే చూపివా నాకు కూడా చూపివా, నేను కూడా నేర్చుకుంటా అంటుంది, ఏదేదో అంటుంది, ఊకే డిస్టర్బ్ చేస్తుంది.
అది ఇప్పుడు ఆడనే ఉందా?
ఈడే ఉంది, కింద బొమ్మనే బోట్.
నా వీడియో చూపిమన్నాను, అబద్ధం ఆడుతూ.
ఇంతసేపు వాలీబాల్ ఆడుతా, అది పీకనికి ఏం చేస్తుంది అంటాడు దాని ఫోన్ ఒకసారి.
మాట్లాడు వైషు, మళ్ళీ ఏమంటా మాట్లాడు. సోను దగ్గర నన్ను ఇరికిద్దామన్నా.
నువ్వు అబద్ధాలు ఆడుకు, ప్రాంక్.
హలో.
నాకు భయం. వంశీ నువ్వు ఊరికే అబద్ధాలు ఎందుకు ఆడుతావు? నా మీద ఎందుకు తోస్తున్నావు? ప్రాంక్ అనుకున్నాం కదా,
నువ్వేగా మరి డిస్టర్బ్ చేస్తావు.
అబద్ధం ఆడుకు.
ఏ ఫస్ట్ వీడియో ఎందుకు పెట్టారు? తమాషా తినకూడదు ఎప్పుడు మీరు మజాక్ ఆడుతున్నాను. నాకు నాకు వాలీబాల్ చేయి తాకి ఏళ్ళు ఉబ్బిపోయింది.
ఎన్నిసార్లు చెప్పాలి వైషు, నువ్వు పోతావా పోవా?
ఏమని చెప్పు, ఏం డిస్టర్బ్ చేసిందిరా?
పోతావా పోవా?
అరే నువ్వు అబద్ధం అబద్ధాలు ఆడుతున్నాడు.
ఏ నీకు ఏం అవసరం వీడికి రానికి? నా చెప్పుకుని నువ్వు ఎందుకు పైనకి వచ్చినావు?
కాదు నువ్వు మన వీడియోస్ అవుతున్నాయి కదా.
నువ్వు ముందే వాళ్ళ దగ్గర పబ్లిక్ దగ్గర మేడం ఫస్ట్ కెమెరా ఆపి దింగు, నాకు పిచ్చి దింగుతా. మీరు మజాక్ ఆడుతారా సీరియస్ చేస్తారా?
సీరియస్ ఆ పిల్ల అసలు డిస్టర్బ్ చేస్తుంది ఇందాక నుంచి. ఇగో
వంశీ నువ్వు కావాలని అబద్ధాలు ఆడుకు,
లేకపోతే వెళ్ళిపో ప్రాంక్లేమో దింగుతారా?
అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు?
అబద్ధాలు ఆడుకు.
నేనేమి అబద్ధాలు ఆడట్లే,
ఎందుకు నా మీద తోస్తున్నావు మరి?
అసలు ఏమైందిరా?
నీ మీద దోశలేండి.
ఎందుకు రమ్మన్నా నన్ను ఫోన్ చేసి చెప్పు.
నేను ఇందాక మధ్యాహ్నం నుంచి ఎడిటింగ్ చేసుకుంటున్నా.
ఏ నువ్వు అబద్ధాలు ఆడుకురా
అబద్ధాలు ఎవరు ఆడారు?
ఏ ఏంటి
ఊరికనే నువ్వే
ఊకే వచ్చి
నీకు ఏం అవసరం పైనకి రానికే?
ఇందాక
నేను నీకు వంద సార్లు చెప్పిన ఏమన్నా చెప్పు వయసు, మళ్ళీ వాళ్ళందరినీ తప్పు అనుకుంటారని చెప్పినా చెప్పలేనా?
చెప్పు వయసు, ఎందుకు వచ్చినావు పైకి?
నువ్వు నా మీద తొయ్యకు వంశీ.
తోసేది ఏముంది, వస్తావు ఊకే కూర్చొని వంశీ నా చూపి, వంశీ నా వీడియో చూపించు కదా ప్లీజ్ అని నన్ను అడిగినా అడగలేదా నువ్వు?
నేను నీకేమన్నా, నేను నీకేం చెప్పినా? కింద డాగ్ దగ్గర ఉండు వయసు, జిన్ను కూడా లేదు ఇంటికి పోయిందని చెప్పినా చెప్పలేనా?
నేనేం తొయ్యలేదు సోను, నేనేమన్నా నేను ఆ వీడియో చూపి అని చెప్పా అంతే, ఇంకేం అడగలేదు దానికి.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు దానికి?
నా మీద తోసేస్తున్నాడు చూడు మరి.
అరే నువ్వు కూడా ఏమన్నా చెప్పకుండా నువ్వు మజా కడతావు?
అసలు నేనేం చేయలేదు, ఆ పిల్ల వచ్చింది.
ఊరికే నా మీద తోస్తున్నాడు ప్రతిసారి.
నువ్వు ఏడ్చినంత మాత్రం అట్లా సింపతి కొట్టక ఏడవకు.
ఏ నువ్వు ఏడవకే ప్రతిసారి.
నేను ఏడవట్లేదురా, నేను ఏడవట్లేదు, నువ్వు అబద్ధం ఆడుకు.
నువ్వు చెప్పాను, నువ్వు వచ్చి ఇట్లా అంటావు, ఇక్కడ ఉన్న ఊకే వచ్చి వీడియో చూపి మా వంశీ నా వీడియో అని అంటావు.
ఏ మజా కాడకరా వంశీ, ఫస్ట్ చేతి ఏంది అసలు చెప్పు, నీ బాధ అని చెప్పరా.
వాడికి చెప్పు, నువ్వు నా మీద తోస్తున్నావు.
ఆ పిల్లని తోయడాలు ఏం లేదు, నువ్వే చేసిన మళ్ళీ నన్ను అంటావే.
నేనేం చేశాను?
ఇగో నువ్వు
అరే అయినా నీకు దీంతో ఏమవసరం మాట్లాడేవో ఒకటి చెప్పు.
ఇగో నేను మా నేను కిందకు వస్తా ఒకళ్ళు మాట్లాడుకుంటే ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్లడు వచ్చింది, నేను నేను రమ్మన్నా,
అవును కింద మాట్లాడతావు, పైన ఆఫీస్ రూమ్కి రావద్దు.
నువ్వు పిల్లదా?
నేను నేనేం రాలే
వీడియో ఎడిటింగ్ అవుతుంది వైషు నీది, రా అని చెప్పలేదా?
నువ్వే పిలిచినావంట.
చెప్పాను. వయసు ఒక వీడియో అంటే వయసు సరే ఒక ఒక నీది నువ్వు వచ్చిన వయసు నీ నీ బీజం వేసిన ఒకసారి చూసుకుందిరా మంచిగా ఉంది లేదా అది ఒక్కసారి పిలిచాను.
మరి అదేగా.
అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు ఉన్నావు, నేను బొమ్మని చెప్పిన మధ్యలో
అవును నా వీడియో అవుతుంది, నేను చూసుకోనా చెప్పు.
అవును వీడియో అంతా అయిపోయి మనం ఎంతసేపు చేస్తాను,
కాదే నాకు చెప్పాలి కదా మరి చెప్పినప్పుడు కూడా నేను నీకు చెప్పినా
అప్పుడు గేమ్ ఆడడానికి వెళ్ళావు సోను.
తమాషా దెంగకు వయసు చెప్తున్నా, మీరు అందరూ తమాషా చేయకండి, సారీ గలీజ్గా మాట్లాడుతున్నా.
నాదేం లేదు సోను, తొయ్యడమైంది నువ్వు నిజమే
ఊరికి ఊరికే నువ్వు నా మీద తొయ్యకు.
ఏ నువ్వు ఫస్ట్ కిందికి నాడు చెప్తా అర్థం
కదా.
ఎందుకు సోను నేనేం తొయ్యలేదు సోను.
కదా, ఏం కాదు నీకు. అరే నువ్వు కూడా ఇంకోసారి విలువకరా చెప్తున్నా.
నేను పిలిచాడు నన్ను అంటాడు,
నువ్వు అబద్ధాలు ఆడకు, నువ్వే చేసావు.
ఏ నువ్వు నాడు ఫస్ట్ కిందికి, నీకు ఒకసారి కూడా చెప్తా అర్థం కాదు.
నేను పిలిచాడు
సీరియస్ ఏడా కంప్లైంట్ చేస్తా మరి. అరే నీ పేరు చెప్తా, నీ పేరు చెప్తా, లేకపోతే నువ్వు రాకపోవచ్చు, నేను ఫోన్ తెచ్చుకో.
మరి ఫస్ట్ ఆడికి చెప్పు.
నేను
నా
వంశీ నీ వల్లే నేను తిట్లు కాస్తున్నాను సోను దగ్గర. ఏ రోజు సోను తిడతాడు,
తిట్లు నువ్వు వచ్చినా చెప్పు, నువ్వు వచ్చినా ఇక్కడ ఇక్కడ మంచిగా ఎడిటింగ్ చేసుకున్నాను.
అరే సిస్టమ్ అయినా ఆఫ్ చేసారా చెప్తున్నా నేను. ఇప్పుడు మాట్లాడమని అంది మీకు మజాకైతుందారా?
ఇగో
ఎందుకురా ఎప్పుడు నా మీద తోస్తావు? నీ వల్లే కదా నేను వచ్చాను కాదా? మరి ఎందుకు తీసుకొచ్చావు?
చెప్పాను, నా వల్ల వచ్చినావు కరెక్టే చెప్పా.
మరి చెప్పు.
ఇగో
నేను ఎవరు లేనప్పుడు ఇది రాకని చెప్పినా నేను.
నా వల్ల వచ్చినావు, ఎప్పుడు వచ్చినావు? నేను ఎప్పుడో రెండు మూడు గంటల క్రితం పిలిస్తే జస్ట్ వీడియో చూసుకొని పొమ్మని చెప్పిన. ఆయన అప్పుడు
అరే నీకు నచ్చినట్టు చెప్పాలరా? ఇప్పుడు నన్ను తప్పుగా అనుకుంటాడు సోను, నీకు పిచ్చా?
తప్పు కాదు వైషు, వాళ్ళ కంప్లైంట్ చేస్తు నువ్వు రాకు అని చెప్పినా నేను. నాకు చెప్పకుండా ఫస్ట్ పైన నువ్వు రావద్దు, పోలేవు కానీ నాకు చెప్పకుండా పైనకి రావద్దు.
నేను ఎప్పుడైనా నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళానా?
అరే నీకైనా ఏం అవసరం రా ఊకే.
నేను ఊరికే పిలవలేదు, ఒక్కసారి పిలిచిన ఆ పిల్ల వీడియో ఉంది, ఒకసారి
మరి అప్పుడు పిల్ల ఉన్నప్పుడు పిలిచాను కదా.
అవునా అక్కడే పంపించాలి కదా.
నేను పొమ్మని చెప్పిన వీడియో అయిపోయినాక నేను పొమ్మ
నేను నీకు వంద సార్లు చెప్పిన, నాకు కాలిపిల్లి కోపం తెప్పకు.
కాదు సోను, నేనేం చేయలేదు, ఊరికే అలా తోస్తున్నాడు నా మీద.
నువ్వు ఏడ్చినంత మాత్రం నిజం అబద్ధం అయిపోయింది.
నువ్వు అబద్ధాలు ఆడకు,
ఏ నువ్వు కూడా పోరు, నీ పని చేసుకోపో.
నువ్వు అబద్ధాలు ఆడకు.
నీకేం నీకేం మళ్ళాక ఏం
నీ వల్ల నన్ను తిడతాడు, నీ వల్ల నన్ను తిడతాడు.
నీకు నచ్చినట్టు ఉంటుంది, నేను ఉండను.
మరి
నువ్వే ఉంటాయి అక్కడ.
ఏ నువ్వు ఫస్ట్ ఇక్కడ ఆమె పిలుస్తా. మీరంతా తమాషా కూడా చేస్తురా?
నువ్వు ఎప్పుడు ఫ్రెండ్ అని చెప్పి అబద్ధాలు చెప్తావు.
శ్రీడా చెప్తే ఇప్పుడు మీ ఇద్దరు పేరు ఎర్రిపోకున్నా నేను.
ఫస్ట్ టైం నీ వల్ల నాకు ఇంతవరకు ఎప్పుడు ఎవరు తిట్టలేదు.
నీ వల్ల నేను తిట్లు కాస్తున్నాను. మరి నేను తిట్లు కాయలేదు ఎప్పుడు.
నేను నీకు కబురు కలిపి తెచ్చుకుంటే మళ్ళీ తమాషా చేస్తున్నాడా?
అసలు నేనేం చెయ్యలేదు.
మంచిగా వీడియో చేసుకోవడానికి ఎందుకంటే చేస్తున్నావు?
ఎందుకు అలా నా మీద తోయిస్తున్నావు ఇప్పుడు?
నువ్వు ఏడ్చిప్పుడు నన్ను తిట్టిపిస్తున్నావు కదా.
అరే వంశీ నువ్వు యాక్టింగ్ దింగక చెప్తున్నా నేను. నువ్వు కెమెరా ఉంది కదా అని చెప్పి ఓవరాక్షన్ దింగకు నేను చెప్తున్నా.
నువ్వేమని అనుకోక నా పిల్లతో తప్పు ఈ విషయంలో.
మరి ఎవరు పిలిచారు వీడియో చూడమని?
ఏమనుకుంటారా మీరు? జిన్ను లేదు కింద వాళ్ళ ఇంటికి పోయింది అది.
నా మీద తోసేస్తారా?
నేను పిలిచినా ఒప్పుకుంటావు, కానీ ఎప్పుడు పిలిచినా నీ వీడియో ఉన్నప్పుడు పిలిచా.
అరే వంశీ ఎందుకు రా
ఏ మళ్ళా చెప్పకండి ఓకే మీరు యాక్టింగ్ దింగకని చెప్పి ఎరిపుక్ చేయకండి, ఇద్దరికి చెప్తా.
ఆ పిల్లని
నిన్ను కూడా పంపించేంత నిన్ను కూడా చెప్తా నాకు నేను పంపిద్దామని చెప్పి టీంలో నుంచి మరి.
అరే ఫస్ట్ టైం నా మీద వస్తుంది, ఇంతవరకు ఎప్పుడు నన్ను ఏమి ఎవరైనా అనలేదు.
ఏ యాక్టింగ్ దింగకుడు కాలిపినతో కలిసి తెప్పించుకోకుండా చెప్తున్నా వయసు నేను.
నేనేం చెయ్యలేదు.
నిజం చెప్పు వైషు, నిజం చెప్పు.
అరే మీరు తమాషా తెంగకండి రా వంశీ.
నిన్ను నేను పిలిచిన
ఏ నువ్వు ఫస్ట్ నడురా బైపో చల్.
నేను నేను పిలిచిన కానీ నువ్వు నిజం చెప్పు. నిన్ను మధ్యలో పొమ్మని చెప్పిన, నీ వీడియో అయిపోయినాక కానీ పోకుండా నువ్వు నా సోనుతో నన్ను తిప్పిస్తున్నావు.
ఏమ్రా మీకు మైండ్ లేదేం లేదు.
ఇంతవరకు
అరే
ఏ నువ్వు ఫస్ట్ నడు, మళ్ళీ ఇలా కూర్చుంటావు.
మనతో ఎవరు?
నేనేం చెయ్యలేదు సోను, ఆడి చెప్పు సోను.
అమ్మా చిరాకు చెప్తే చిరాకు తెప్పించుకుంటా. మైండ్ లేదా నీకు?
నేనేం చెయ్యలేదు.
ఇంకోసారి చెప్పకుండా వచ్చినా ఒక మైండ్ నాకు మంచిగా ఉంటే చెప్తున్నా. అమ్మా జిన్నులే అని చెప్పి బయటకు వచ్చి తమాషా చేసుకుంటున్నావా? మైండ్ లేదేం లేదు, ఎక్కడ ఏం చేయాలో ఎడిటింగ్ చేసుకుంటారు కదా.
నీ వల్ల నా పేరు అవుతుంది, నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది వైషు. ఫస్ట్ టైం
అరే నువ్వు అరే నువ్వు ఫస్ట్ నాడు నువ్వు దింగే చల్.
అమ్మా నీ పని చూసుకోపో. నేను శ్రీహరికి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తారా వంశీ? చెప్తున్నా, నిజం కంప్లైంట్ ఇస్తా.
ఈ నాకేం నాకేం లేదు, ఈ నో ప్రాబ్లం నాకు, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు.
నాకు నో ప్రాబ్లం, నేనేం చేయలేదు.
నీదే ప్రాబ్లం, ఎందుకు ప్రాబ్లం కాదు. అక్కడికి వచ్చి నేను కూర్చోమని చెప్పినా?
ఆగు, నా మొట్ట ఫోన్ చేస్తా, మీరంతా తమాషా చేస్తారు.
వీడియో నువ్వే కదా పిలిచావు.
ఏ ఆగండి రా, ఆగు, మీరంతా ఏం తమాషా చేస్తారు?
అవును కూడా పిలిచిన ప్రతిసారి నన్ను
ఏ
మళ్ళీ మొహం మీద వేస్తాడు అలాగా?
లోపలికి పో.
చెప్పు వైషు,
నేను అసలు పోనే పోను.
ఎందుకు పోవు
ఎంత తమాషా చేస్తురా మీరు?
ఎందుకు పోవేంట్రా, నా ఇష్టం, నేను ఎందుకు రావాలి?
ఏమనుకుంటారేమో మీకు మీరు. ఆగు, నేను శ్రీనాకు ఫోన్ చేస్తున్నా, ఆగు, మీకు తమాషా అయిపోతుంది మొత్తము. అరే నువ్వు నీ పని చేసుకోపోరా, నేను చెప్పుకుంటా అన్నకు పో. నేను తీసేయమని చెప్తా సీదా, మీరు ఇట్లనే తమాషా ఇంత సీరియస్ చెప్తున్నా.
వైషు? నీ వల్ల నా జాబ్ పోతుంది వైషు.
హలో
నువ్వు ఆ మాటలు అనుకోవచ్చు, నేనేం అనేలేదు.
అన్న, ఒకసారి బయటికి రా అన్న, ఒకసారి బయటికి రా. ఈ వయసుది వంశాన్ని ఏదో లొల్లి చూడు, ఒకసారి బయటికి వచ్చి.
ఏముందిరా?
ఏమో ఏమో డిస్టర్బ్ చేస్తుందంటే వంశీ నాకు ఫోన్ చేసి పిలుస్తుండు. ఈడేమో పైనకి మళ్ళీ వైశ్యుని ఫోన్ చేసి రమ్మన్నాడంట. ఇప్పుడు ఇప్పుడేమో మళ్ళీ ఆ పిల్ల ఏమంటుంది, నేను జస్ట్ ఏమంటారు వచ్చి పోతా అంటే వంశీడ కూర్చోమన్నాడు అదే అని చెప్పి మాట్లాడుతుంది. ఎయిటింగ్ కాడ డిస్టర్బ్ చేస్తుందంట, ఎయిటింగ్ కాడ వయసు డిస్టర్బ్ చేస్తుందంట వంశీ అని. ఏందన్నా నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఈ పిల్లని చక్కగా పెట్టుకోవాలా వీడిని పెట్టుకోవాలా ఒకటి చెప్పావు. నువ్వు వీడిని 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 పెట్టుకుంటాను. వస్తున్నా అట్లనే పట్టుకోను కెమెరా, ఎంతసేపు పట్టుకుంటా పట్టుకో. మీరేమన్నా తమాషా దిగినా నాకు తెలిసిన నిజంగా చెప్తున్నా, ఇట్లనే దవడకి సిద్ధని కొడతా మస్తు.
నేనేం చెయ్యలేదు,
రాని చెప్తున్నా, మస్తు కొడతారా.
అరే అన్న వచ్చి లోపల మాట్లాడు, బయట ఎందుకు గలీజ్గా లోపల మాట్లాడుతున్నా మరి?
ఈ కెమెరా దిగు ఫస్ట్. మీరు మొదటి బ్యాంక్ దగ్గర అనుకో, అట్లనే చేరి చేరి నిత్యంగా దింగుతా చూడు. ప్రాన్ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మీకు ముద్దా మార్కులు అయిపోతున్నా అన్ని. నువ్వు ఏడ్చి యాక్టింగ్ చేయకు, నేను చెప్తున్నా.
నేనేం చేయలేదు. అంతా ఆడు నా మీద తోస్తున్నాడు. అసలు ఏం చేశాడో నీకు తెలియదా? నువ్వు నువ్వే కదా పిలిచావు వీడియో కోసం అని, ఇప్పుడు నా మీద తోస్తున్నావు.
ఫస్ట్ వచ్చి కూర్చో, ఇక్కడ వచ్చి కూర్చో చెప్తా. ఆయన వస్తుండ్రా, వచ్చి కూర్చో.
అన్న వచ్చినా మాట్లాడదాం.
ఏంటి ఏ ఏంద్రా చెప్పు.
ఆ ప్లే తప్పు
ఏ వయసు నేను పంపించేస్తా, వయసు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో.
నేనేం చెయ్యలేదు sonu.
ఇదంతా బ్యాడ్ చేయక నన్ను చెప్తున్నా, మీరు ఏమైనా చేసుకోండి.
నిజంగా అసలు నాకు లైఫ్ ఫస్ట్ టైం
అరే నా బిజీగా ఉన్నాడేమో రా, లైట్ తీసుకో, నేను పోతున్నాను. ఫస్ట్ కిందికి నాడు. ఇంకోసారి నువ్వు వచ్చినావు అనుకో మీదికి నడు. ఏం తెలియదు మైండ్ ఉంటుంది. అరే ఇంకోసారి మాట్లాడుకో, అస్సలు మంచిగా చెప్తున్నారు వంశీ.
నేను అసలు ఆ పిల్లతో మా పిల్లతో నేను ఆ పిల్ల నెంబర్ కూడా లేదు నాకు. ఆ పిల్లతో మాట్లాడే మాట్లాడినాను
ఏమైందిరా? ఏ ఎందుకు పెట్టుకుంటురా?
అవసరం లేదు.
అన్న. ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్లది ఒక వీడియో ఉంది, ఆ పిల్ల ఒక వీడియో వచ్చింది.
ఏం వీడియో?
అయితే అది కట్ చేయాల వయసు అని చెప్పి పిల్లవానికి ఫో పిలిచిన. అయితే ఆ పిల్ల పైకి వచ్చింది. పిలిస్తే పైకి వచ్చినాక ఎడిటింగ్ అయిపోయి సరే వెళ్ళిపో వయసు అన్న. ఆ పిల్ల అప్పటి నుంచి మూడు రెండు మూడు గంటల నుంచి నేను ఎడిటింగ్ చేస్తున్నా, డిస్టర్బ్ చేస్తుంది.
మనం వాలీబాల్ ఆడుతుంటే
త్రీ అవర్స్ ఏం కాదు, టూ అవర్స్ కూడా అవ్వలేదు. నా వీడియో అవుతుంటే నేను చూస్తున్నాను ఎక్కడ బీజిఎమ్స్ ఏంటా అని.
అవును వెళ్ళిపోమని చెప్పినా కదా నేను. జస్ట్
నువ్వు అది తొయ్యకు.
ఇక్కడ కూర్చో, వాడిని డిస్టర్బ్ చేస్తుంది అంటే వీడు మనకు ఫోన్ చేసి తమాషా చేస్తాం.
డిస్టర్బ్ చేస్తుంది. ఓకే ఆ మౌస్ గెలుగుతుంది, అది గెలుగుతుంది, ఆ చూపించచ్చు కదా నాకు కూడా.
చూడు శ్రీ అన్న, ఏం డిస్టర్బ్, నేను ఏం డిస్టర్బ్ చేయలేదు, ఊరికే డిస్టర్బ్ డిస్టర్బ్ అంటున్నాడు.
ఊరికే
ఇందాక ఒకలా మాట్లాడి
నువ్వు
దిల్ మొత్తం
ఒకలా
ఏడ్చిగో నా మీద
మంచిగా పెట్టుకుంటే ఇప్పుడు ఆంధ్ర అట్లా చేస్తుంది,
మాట్లాడుతున్నాడు.
అన్న, ఎప్పుడైనా నా మీద అట్లా కంప్లైంట్ వచ్చిందా? ఫస్ట్ టైం
మరి నేను ఏం చేయలేదు ఇప్పుడు వరకు, నేను మంచిగానే ఉన్నాను.
సరే లేరా పాప ఊరికి ఆడుకుందేమో, దాంట్లో తప్పేముందిరా.
ఆడుకోండి మరి, ఆ పిల్ల ఆడుకోవట్లేదు, మౌస్ గెలకడం గెలకడం చేస్తుంది అన్ని.
దానికి ఎంత పెద్దదాన్ని చేస్తున్నాడు.
ఎవరా పోనీరా,
అది మౌస్ టచ్ చేస్తే ఏమైంది
వాడిని డిస్టర్బ్ చేస్తుంది అంట. వీడియో రమ్మని చెప్పి కూర్చోన్నాడంట ఫస్ట్.
రమ్మన్నా, ఎందుకు రమ్మన్నా?
ఎందుకు
ఇప్పుడు నార్మల్ ఎవరికైనా డౌట్ ఉంటే నార్మల్ అడుగుతారు కదా.
నువ్వే డిస్టర్బ్ చేస్తున్నావు అలా వర్క్ చేసుకుంటుంటే.
శ్రీయాన? నేనేం చేయలేదు, నా వీడియోని అది ఖాళీగా ఉంది అసలు,
మరి మౌస్ పట్టుకుని ఎందుకు చేస్తున్నట్లు?
ఏ నువ్వు ఇంకోసారి ఏడ్చుకుంటే యాక్టింగ్ చేయి
అందుకనే నేను
ఏయ్
చెప్తున్నా.
ఏడవట్లేదు.
అమ్మాయి వచ్చి రా అమ్మాయి.
ఏడుస్తాయిందా? నేను కొట్టాను ఏడుస్తాయిందా? మరి ఏందన్నా ఏ అని కూడా మాట్లాడుతుంది
మరి ఏడపైన ఏడుస్తారు అరుస్తే ఎందుకు అరుస్తున్నావు? మెల్లగా మాట్లాడు అమ్మాయితోని.
అన్న. అప్పుడే పిల్ల బ్యాడ్ అయింది, నాకు అది నచ్చదన్న. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు దగ్గరికి వచ్చి మళ్ళీ మదాక్ మదాకైనా వాడు సీరియస్ తీసుకోడా పోనీ. ఇప్పుడు వాడికి ఎడిటింగ్ డిస్టర్బ్ ఏమైనా అయితే పబ్లిక్లో మనమే కదా గలీజ్ అయ్యి. మళ్ళీ నార్మల్గా వాడిని డిస్టర్బ్ చేస్తే ఒక దగ్గర బీజేఎం ఇంకో దగ్గర బీజేఎం వేస్తే గలీజ్ కదా. ఇంత మైండ్ కూడా లేదన్న దీనికి. పోయి వాడు ఫ్రెండ్ పరంగా ఉండని
సరే లేదా తెలియదు కదా పిల్లకి అసలు రేటింగ్ గీటింగ్ అవి ఏం తెలియదు కదా, కొత్త అమ్మాయి కదా,
అవ్వన మౌస్ గెలకడం ఏంది పైన వీనికి. అరే నీకు కూడా అరే ఏం అల్లలేకపోతున్నా అన్న నీ ముఖం చూసి.
కొత్త అమ్మాయి కదరా, అమ్మాయి తెలియదు కదరా ఎలా ఉండాలి, ఎవరితో ఉండాలి, ఏం చేయాలని తెలియదు కదా.
ముందు నార్మల్గా ఉండే కదన్నా మంచిగా.
వాళ్ళు అరే రేటింగ్ పక్కన పెడితే ఇద్దరు మజా మజా కింద వేసుకుంటారు కింద.
అవ్వన్న
అరే ఫ్రెండ్స్ లాగా ఉంటారు మరి అట్లే ఫ్రెండ్లీగా చేసింది, దానికి ఎందుకు ఎంత సీరియస్ చేస్తున్నావు?
మజాక్లో ఉంటామన్నా, ఓకే ఉంటామన్నా. ఫ్రెండ్ ఎంత ఫ్రెండ్లీ అయినా ఒక పది ఇరవై నిమిషాలు. నేను దగ్గర దగ్గర రెండు వీడియోలు చేసిన, రెండు వీడియోలు అప్పటి నుంచి కూడా ఆ పిల్ల అట్లా గెలుగుతూనే ఉంది.
అవును రా, మీరు పది నిమిషాల్లో కింద రోజు గంటలు గంటలు నువ్వు ముచ్చట్టుకుంటారు కదరా దోస్తులు దోస్తులు అనుకుంటా.
వాడు ఏమంటున్నా ఎడిటింగ్ దగ్గర డిస్టర్బ్ చేద్దంటారా? నేను నీకు మళ్ళీ చెప్తున్నా, నువ్వు దాన్ని విలువక నేను విలువకరా.
ఫ్రెండ్ ఫ్రెండ్ ప్రొఫెషనల్ విషయంలో ఎప్పుడు డిస్టర్బ్ చేయొద్దు.
అరే మా అప్పుడు నువ్వు ముందు ఇచ్చిన లీనియన్స్ దాన్ని బట్టి ఉంటుంది అది.
నేనేం లీనియన్స్ తీలే అసలు ఆ పిల్లకి లీనియన్స్ ఏమైనా ఇచ్చినా?
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఉండదు. రే ఫ్రెండ్షిప్ దగ్గర ప్రొఫెషనాలిటీస్ ఉండవు, లిమిట్స్ ఉండవు ఫ్రెండ్షిప్లో.
అరే నువ్వు నీ పని చూసుకోపోరా బై, నువ్వు ఇంకోసారి ఆ పిల్లతో మాట్లాడలేకుంటే
అర్థమైందా?
వైషు నీ వల్ల వైషు ఇదంతా.
నా మీద తొయ్యకు వంశీ, ఊరికనే
లాస్ట్ టైం నా లైఫ్లో ఇంతవరకు ఎవరు మాట్లాడలే.
అరే ఇప్పుడు నేనేం అంటలేను రా, నీకు చేసి చెప్తున్నారా ఫ్రెండ్షిప్లో లిమిట్స్ ఉండవు రా, నువ్వు ముందు చెట్లు ఉండవు అట్లనే ఉంటారు అని చెప్తున్నా. ఇప్పుడు ఎంత బిజీ ఉన్నా నువ్వు నాతో వస్తే మజాక్ చేస్తే మజాక్గా తీసుకుంటా కదా మరి.
మాట మజాకే అన్న, కానీ ఆ పిల్ల చూడు, ఆ పిల్ల వాళ్ళు ఇప్పుడు సోను సోను దగ్గర నాకు బ్యాడ్ నేమ్, ఎంత నా బ్యాడ్ నేమ్.
సారీ చెప్పు, సారీ చెప్పు.
ఏం వద్దులే అన్న వదిలేసే.
సారీ ఓకేనా?
ఎందుకు
సారీ చెప్పినంత మాత్రం
ఎందుకు
ఏడుస్తున్నావు వైషు?
మరి నా మీద తోస్తున్నాడు అంతా, నేనేం చేయనే లేదు.
ఏడుస్తావు ప్రతి
పోనీ పోనీ వైషు, ఏడవాల్సిన
ఏం ఏడవకు నడువు గమ్మున మస్తు ఏడ్చిన వదిలేసే.
ఏడ్చినంత మాత్రం అబద్ధం నిజం అయిపోదు.
నువ్వు అబద్ధం నిజం అయిపోదు.
సరే వైషు పోనీలే, సారీ చెప్పు.
ఏం నేనేం మంచిగా మాట్లాడినట్టు మొత్తం నా మీద తోస్తున్నాడు.
నడు నడు దా.
ఇప్పుడు వరకు మంచిగా మాట్లాడినట్టు మాట్లాడి ఇప్పుడు నా మీద ఎందుకు తోస్తున్నావు?
మంచిగా మాట్లాడిన, అవును మాట్లాడిన సేపు మంచిగా మాట్లాడితే నువ్వు గెలుకున్న సేపు మంచిగా ఎట్లా మాట్లాడతారు?
మరి అది చెప్పొచ్చు కదా సోను, మౌస్ టచ్ చేసినంత మాత్రాన ఏమైపోద్ది?
అవును వర్క్ డిస్టర్బ్ అవుదా?
ఆ వర్క్ చేసుకుంటున్నాను కదనే, వర్క్ చేసుకుంటుంటే మస్తు.
చేసుకో నీ కంప్యూటర్ నీదే, చేసుకో.
ఏ నాకేం పడుతుంది
నీదే.
సరే పోనీ నడువు కిందికి నడు.
సరే పోనీలే.
ఏడ్చి సింపతిలు కొట్టక వయసు
నువ్వు నువ్వు సింపతి కొట్టకు,
సరే అరే పోనీరా భయ్.
ఎవరు సింపతి కొడతారు మరి చెప్పు మరి ప్రాంక్ అని, మరి వాళ్ళకి ప్రాంక్ అని చెప్పు మరి.
నువ్వు సింపతి కొట్టు.
ప్రాంకా?
ఏయ్, తమాషా చేస్తున్నావా? ఆ?
ఆ, నేను కాదన్నా, నేను
అయినా అయినా ఏదో పనులు ఉంటాడు ఆయన.
పని పాట ఏముండదు.
నేను
పిచ్చి తగ్గింది అబ్బే నీకు ఎర్రిపూక డిస్టర్బ్ చేసి అన్న వీడియో కాల్ ఎవరైనా కోపం వస్తుంది రాదా?
ఇక్కడ వాటర్ వచ్చి కమ్ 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 ఏ ఫస్ట్ వాటర్ ఎట్లా వచ్చినాయి?
యాక్టింగ్ చేస్తుంది న్యూ
వాటర్ వాటర్
కాదు ఇక్కడ
కంప్యూటర్ నీదే అంట.
ఇక్కడ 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 ఏ ఇక్కడ జల్దీ మాడాలి అర్జెంట్ అర్జెంట్.
అన్న ఫస్ట్ వీడియో విషయంలో కోపం వస్తుంది రాదా?
అమ్మో,
ఏ చిచ్చి ఏ కోపంలో
కొడతాను ఇక్కడ
కొట్టొద్దు.
ఏ కాదు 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 వాటర్ ఎట్లా వచ్చినాయి?
వస్తాయి ఆడలకు.
అగో ఆడ బాటిల్ ఉంది, ముందే రెండు సార్లు గుచ్చుకున్నా వాటర్ రాదు.
కాదన్న వీడియో విషయం అంటే కోపం వస్తుంది రాదా అన్న? ఇప్పుడు రేపు మళ్ళీ సోను నువ్వే తెచ్చుకున్నావురా నీ వల్ల.
అరే మీరు మీరు కొట్లాడుకోకుండా ఎందుకు ఇచ్చారు నన్ను?
ఇగో ఇట్లా వీడియో కాల్ అన్న గలీజ్ చేస్తామని చెప్పి నీకు ఒక నీకు బాధ్యతగా నేను చెప్పాలా?
నీకు తెలుసా ప్రాంక్ అని?
ఈ పిల్ల వాళ్ళు అవుతుంది నాకు తెలియదు. వీడు ఇప్పుడు ఎరిపుకాలు వీడు నాకు ఎరిపుకు చేసిరు.
శ్రీ అన్న నేనైతే కదా ఆడితే కావాలంటే వీడియో ఫస్ట్ నుంచి చూడు, ఆడితే తప్పు.
కానీ సోను మీద అనుకున్నాం, నువ్వు వచ్చినావు మధ్యలో ఎక్స్ట్రా అంతే.
నీకు
అరే ఆ పిల్ల చేద్దామన్నది,
వీనికి నిజంగా ఏ టైం
నీకు పనులు ఉండవారా మనుషులకి?
ఆ పిల్ల చేద్దామన్నది అగో.
వీనికి అసలు
అరే నువ్వు అబద్ధాలు ఆడుకో, వీడియో చూడు ఫస్ట్, మళ్ళీ ఇప్పుడు నా మీద తోస్తున్నావు.
ఒకరోజు కార్ పోలీసు పట్టుకొని అంటారు, ఒకరోజు
అరే నీకేం
కాదు
అంటారు, ఒకరోజు ఇదైందంటారు.
పోయిందిరా, ఇద్దరు కలిసి నన్ను తంతున్నారు.
వీళ్ళో వీళ్ళు ఇట్లనే ఏదో ఒక ప్రాంక్ అన్నారు. వీడియో కాల్ నిజమైంది అనుకో, నిజంగా నన్ను కొట్టేటట్టు నిజంగానే కొడతావు అన్నా.
సో గాయస్, ఇలా జీవితాన్ని ప్రాంకులే. ఒకవేళ సీరియస్ ఏమైనా చేస్తే కూడా మీరు ప్రాంక్ అని అనుకోండి.
గైస్ ప్లీజ్, ఇది prank, please don't take it serious.
Prank please like
నిజంగా ఏమన్నా నిజంగా అయిందనుకో ఏదో రోజు నేను ప్రాంక్ అని కూడా కూర్చుంటా రోజు చూడండి.
నిజంగా అన్నా నువ్వు నా ఎడిటింగ్ విషయంలో అనకన్నా, నీకు దండం పెడతా.
ఆ చూడు అదే అవుతుంది చూడు.
నువ్వు నా వీడియో విషయంలో అనకు.
ఎందుకు
బాబు చెప్పు,
చెప్పు.
మరి మరి ఏదైనా మీద
ఇలాంటి ఐడియాలు వద్దని చెప్పానా నీకు?
అరే నీకు దండం పెడతారా వంశీ, తమాషా తెంగుకున్నా వీడియో విషయంలో చేయకండి రా.
చెప్పు.
నా నాదే కదా, ఎవ్వరి విషయంలో చేయకరి.
పోనీ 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 కోపం అనుకో.
అన్ని చేసి నావేం చేస్తావు వైషు మళ్ళీ లాస్ట్కి.
అరే నువ్వు అన్నీ చేసేదా పర్లేదు వద్దురా రే, చేసేటన్ని చేసుకుంటా.
అరే మీరు వీడియోలో కూడా మజాకాడకండి రా.
సరే వైషు, వీడియో వీడియో నచ్చింది అడుగుపో.
ఏ నువ్వు ఇంకోసారి వీడియోలో కూడా మజాక్ అనుకో పడతాయి మళ్ళీ.
అరే ఇప్పుడు నిజం ఎడిటింగ్ నేర్పిరా.
దా సోను చెప్పు,
ఏ చల్
అరే ఇప్పుడు నిజం ఎడిటింగ్ నేర్పి. ఏ
దా.
ఏ ఎడిటింగ్ చేసుకోపో.
కార్ తిని వాడుకుంటావు, ఎడిటింగ్ నేర్చుకో.
సార్ ఒక నిమిషం చెప్పు, ఎండింగ్ ఇద్దాం, ఒకసారి
ఇప్పుడే ఇప్పుడే పోతుంది ఎడిటింగ్ కోసం.
చెప్పు,
ఎండింగ్ చెప్దాం.
ఎడిటింగ్ లేదు ఏం లేదు.
నచ్చుడు నచ్చిందా అడుగు చెప్పు.
ఈ వీడియో కనుక పోస్ట్ అయితే దీని ముఖం పడుతుంది అనమాట.
ఎట్లా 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 దీన్ని తిడతారు?
సో
ఫస్ట్ చెప్తా నీకు ఫస్ట్.
సో గాయ్స్
ఎట్లా ప్రతి వీడియోలో వయసు వయసు తిడతారు. ఇలాంటి విషయాలు చేసి మళ్ళీ నన్ను ఏడిపించేందుకు మళ్ళీ తిడతారు. అవసరమా నీకు? కానీ
ఒకసారి చెప్పు. సో గైస్ ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే. వీళ్ళిద్దరు నన్ను కుమ్మేస్తున్నారు ప్రాంక్ అని కూడా అనుకోకుండా, మీరు తప్పుగా తీసుకోవద్దు, ఇది జస్ట్ ఐడియా మాత్రమే.
వారింగ్ ఇయ్యక అలాగే చెప్పు కూల్గా.
వార్నింగ్ నా వాయిస్ ఎంత. మీరు సోను ప్లీజ్ కొంచెం నవ్వవు అలా చూడు,
ఏం నవ్వా మీకు వీడియో అంటే మజాక్ అయిపోతుంది.
సరే చేయడం లేదా వీడియో కోసం కదా.
చెప్పు సోను.
ఓకే పర్లేదు, వీడియో కోసం ఏం చేసినా నాకైతే ఓకే. ఇక ఎంత కోపం వస్తుంది ఆ టైంలో, కానీ వీడియోస్ కోసం ఓకే.
కానీ ఎడిటింగ్ కదన్నా. ఇప్పుడు నువ్వు కూడా ఆడపిల్లని చెప్పుకున్నావు అదే ప్లేస్లో వంశీగాడు నేను ఉన్నాను అనుకో, అట్లే తొడ తొక్కబడతారు నాకు.
రామచంద్ర కొట్టినా ఇప్పుడు
అదే నేను మాకు అలవాటు కదా తన్నులు తీయడం బాగా కొడుతుండే కదా అన్న, అది ఉంటే బాగుంటుండే.
ఎందుకు మొన్న ఎందుకు కొట్టలేనా?
ఆహా నాకు మాకు అన్నంత వల్లే కదా ఇలాంటి అలవాట్లు లేవు కదా వీళ్ళకి. ఊకే వీడియోలో సోని కూడా కనిపించిన చేయి లేపుతారు ఫస్ట్ చిల్ది వీళ్ళందరూ చేయలేసిపోతారు.
ఈజీగా సోను అనగానే.
గైస్ మరి ఉదయం నుంచి ఏం వీడియో మాకు అవ్వలేదు. సో ఇప్పుడు వీడియో చేయాలి కదా, సో ఇలా ప్లాన్ చేసాం మేము.
ఓకే ఓకే
ఓకే గైస్, ఇంకోటి చాలా మంది అంటున్నారు వైషుని తీసే వైషుని తీసే వైషు టీంలో వద్దు అది ఇది అని చెప్పేసి. ఈ పిల్ల ఎంత పెద్ద తప్పు ఏం చేసిందో నాకైతే ఫస్ట్ ఇంకా అర్థం కాలేదు. అంటే నేను చెప్పిన కూడా కొంచెం చాలా మందికి చెప్పిన, ఒకవేళ పబ్లిక్ ఓకేనే తీసుకుంటే లేకపోతే లేదు అని చెప్పేసి. సో చాలా మంది కమెంట్స్ కూడా ఓకేనే అన్నారు.
టూ హండ్రెడ్ నేను చెప్పిన, అంటే కామెంట్ చేయండి టూ హండ్రెడ్ ప్లస్ అంటే తీసుకోవడానికి టూ హండ్రెడ్ ఇచ్చిన. దాంట్లో అందరు టూ టూ హండ్రెడ్ కామెంట్స్ ఎప్పుడైతే వైషుకి వస్తాయో నేను పక్కా వైషుని తెచ్చుకుంటా. అంటే వైషుకి ఒక మంచి లేడీస్ వచ్చినాయి.
సో అప్పుడు వచ్చిన తర్వాతనే ఆ వంశీతో కూడా వీడియోస్ చేసినాం. ఇది జస్ట్ ప్రాంక్స్ కోసం మాత్రమే. మళ్ళీ మీరు తప్పు అనుకుని వైషు క్యారెక్టర్ని తప్పు అనుకోవద్దు. పాప మా పిల్లడు కష్టపడదామని చెప్పి వచ్చింది. సో మీరు సపోర్ట్ చేయండి తప్ప అట్లా డిస్కరేజ్ చేయొద్దు. It's just prank. Thank you so much, love you all.